V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ భాగంగా శ్రీశక్తి ఆగస్టు పదిహేను నుండి స్త్రీలకు ఉచిత బస్సు ప్రారంభం.
ఈరోజు కొరపల్ల నారాయణరావు గారికి, అదేవిధంగా జోనల్ డైరెక్టర్ ఈ సమావేశానికి చేసినటువంటి
ఈరోజు ప్రెస్ మీట్లో వివరాలు ఇప్పుడు మీరు వినండి.
అడ్డల్ డివిజన్ ఈడీ అప్పలరావు గారు, Express, metro express, city ordinary ఈ ఐదు ప్రోడక్ట్స్ కూడాను మహిళలు ఉచిత ప్రయాణానికి అవకాశం ఉంటుంది. మహిళలు ఉచిత ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. స్వాతంత్ర దినోత్సవం రోజు శ్రావణ మాసంలో తెలుగు మహిళలకు చక్కటి శుభవార్త అందించబోతాం. ఇది విధంగా ఆ ప్రోడక్ట్ ఎక్కడికి వెళ్తే అక్కడ ఉచిత ప్రయాణం ఉంటుంది. అంటే జిల్లా పరిధి ఉండదు. మూడు నాలుగు జిల్లాలు కనుక ఎక్స్ప్రెస్ బస్సు వెళ్తున్నట్లయితే ఆ మూడు నాలుగు జిల్లాలు కూడాను ఆరిజినేషన్ నుంచి డెస్టినేషన్ పాయింట్ దాకా ఆ బస్సు ఎక్కే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి కొన్ని బార్డర్ డిస్ట్రిక్ట్స్లో ఆరిజిన్ ఆంధ్రప్రదేశ్లోను డెస్టినేషన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ కొద్ది ప్రాంతం పక్క రాష్ట్రం, పొరుగు రాష్ట్రం అంటే వస్తుంది. కానీ మేము ఎన్క్లేవ్ రూట్ అని చెప్పి పిలుస్తాం. ఎన్క్లేవ్ రూట్స్లో కూడాను మహిళలకు ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం ఉంటుంది. సో ఈ విధంగా దాదాపు ఎక్సెప్ట్ ఏసీ బస్సులు, ఒక రెండు మూడు హై ఎండ్ బస్సులు తప్పించి ఎక్కువ శాతం బస్సుల్లో ఉచిత ప్రయాణం అవకాశం కల్పిస్తుంది. దీనికి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీకి కలగబోయేటువంటి అదనపు భారం లేదా రాబడి ఏదైతే మా ఆదాయం తగ్గబోతుందో దానికి సంబంధించి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం రీయింబర్స్ చేస్తుంది. సుమారు రెండు వేల కోట్లు ప్రస్తుతం ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్ ప్రకారం బడ్జెట్ నిధులు రెండు వేల కోట్లు. దీని ద్వారా సుమారు ఎనభై తొమ్మిది లక్షల మంది మహిళలు ఈ బెనిఫిట్ని వాడుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఆక్యుపెన్సీ విపరీతంగా పెరిగిపోయే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం అది అరవై తొమ్మిది ఆక్యుపెన్సీ ఉంటే ఓవరాల్ ఆక్యుపెన్సీ తొంభై నాలుగుకి వెళ్తుంది. అదేవిధంగా ఏదైతే ఉచిత బస్సులు ఉన్నాయో వాటిల్లో ఆక్యుపెన్సీ వంద శాతం దాటే అవకాశం ఉంది. అంటే యాభై నాలుగు సీట్లు ఉంటే అరవై డెబ్బై మంది ఎక్కే అవకాశం ఉంటే వంద శాతం పెరిగిపోతుంది, వంద శాతం కూడా దాటుతుంది. సో వీటన్నిటికీ సరిపడా విధంగా ఒకటి బస్సుల యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి బస్సులన్నిటి యొక్క మెయింటెనెన్స్ని పెంచుకుంటున్నాము. దానికి సంబంధించిన సన్నద్ధత గురించి మాట్లాడటానికి వాళ్ళు ఇక్కడికి వచ్చాము. అంటే స్ప్రింగ్స్ అయితేనేమి కన్సంప్షన్ పెరుగుతుంది, అదేవిధంగా కొంత కేఎంపిఎల్ తగ్గుతుంది, మైలేజ్ తగ్గుతుంది, మెయింటెనెన్స్ జనరల్గా కొంచెం ఖర్చు పెరుగుతుంది. సో వీటన్నిటికి సంబంధించి ఏ విధమైనటువంటి స్పేర్ పార్ట్స్ పెట్టుకోవాలా, ఎలా ఉండాలి, వర్క్షాప్స్ ఎట్లా రెడీ ఉండాలా, ఎంఈడి మెకానికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఒకసారి బేరీజ్ వేసుకోవడానికి, వారికి కొన్ని సూచనలు ఇవ్వడానికి ఇక్కడ ఉన్నట్టు డిపో మేనేజర్లు అందరితో వారి సూపర్వైజర్ ఆఫీసర్తో సమావేశం జరిగింది. ఇది యాక్చువల్లీ ఆల్రెడీ మూడు జోన్లో పెట్టేశాము, ఇది నాలుగవ జోన్ ఈ నాన్ స్టాప్ మీటింగ్ ఇది. అయితే ఇంతకుముందు పెట్టిన జోన్లో చెప్పినప్పుడు ఇలా ఉండొచ్చు, అలా ఉండొచ్చు, కాబట్టి ప్రిపేర్ అయి ఉండండి అని చెప్పాము వాళ్ళకి. నిన్న క్యాబినెట్ సమావేశంలో పూర్తిగా నిర్ధారించారు కాబట్టి విషయాలను దాని ప్రకారం వాళ్ళు ఇంకా క్లియర్గా వివరించి చెప్పగలుగుతారు. ఇది మహిళ ప్రతి మహిళకి ఒక ఫ్రీ టికెట్ ఇవ్వడం జరుగుతుంది, జీరో టికెట్. అంటే ఏమిటంటే చూపిస్తారా టికెట్లో ఏముందంటే, ఫర్ ఎగ్జాంపుల్
నువ్వు కేబుల్ తీసుకున్నా కేబుల్
శ్రీ శక్తి స్కీమ్ స్కీమ్ అని వస్తుంది. మొత్తం టికెట్ ధర అరవై ఐదు రూపాయలు, ప్రభుత్వ రాయితీ అరవై ఐదు రూపాయలు, నువ్వు చెల్లించవలసింది సున్నా అని ప్రతి మహిళకి ఈ విధంగా టికెట్ ఇవ్వడం జరుగుతుంది. అది నూట యాభై రూపాయలు కావచ్చు.
ఇవ్వండి ఇవ్వండి.
ఇది ఏదన్నా ప్రభుత్వం ఇచ్చేటువంటి గుర్తింపు కార్డు ఇచ్చినట్లయితే ప్రస్తుతం అది మేము యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. వీలైనంత త్వరలో ఏదైనా సెపరేట్ స్మార్ట్ కార్డు లాగా ఇద్దామా అనే ఆలోచన కూడా ఉంది. అంటే ఆధార్ బేస్డ్ కార్డే ఉంటుంది, అంటే ఆధార్ నెంబర్ ఉంటుంది, కాకపోతే సపరేట్గా ఒక కార్డు ఇచ్చేసినట్లయితే that will be use as a free pass అని నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాని గురించి కొంచెం టైం పడుతుంది, బట్ ప్రస్తుతానికి మేము ఆధార్ కార్డు కానీ ఇంకేదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డు ఇచ్చినా కానీ దీనికి ఏదైనా అభ్యంతరం ఉండదు, యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అదేవిధంగా మేము బస్సులు ప్రస్తుతం ఉన్న బస్సులతో పాటు మేము ఒక వెయ్యి యాభై బస్సులు ఈ మధ్యన మాకు శాంక్షన్ ఎలక్ట్రిక్ బస్సులు, అవి కాకుండా ఇంకో మూడు వందల బస్సులు ప్రయత్నిస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని బస్సులు కొత్త బస్సులు కూడా ఎలక్ట్రిక్ బస్సులు కానీ వేరే సిఎన్జి బస్సులు కానీ తీసుకునే అవకాశం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తుంది, పదే పదే చెప్పింది, నిన్న కూడా కేబినెట్ సమావేశంలో చెప్పారు, ఇక్కడ నుంచి తీసుకునే బస్సులను కూడా ఎలక్ట్రిక్ బస్సు తీసుకుందాం, అదేవిధంగా ఏసీ బస్సులు తీసుకుందాం. ఏసీ బస్సుల్లో కూడాను రేపు తీసుకుపోయేటువంటి బస్సుల్లో ఉచిత ప్రయాణం అవకాశం ఉంటుంది. అంటే ఏసీ బస్సు అంటే ఉద్దేశం అంటే there will be an A C Palle Velugu bus very soon.
పల్లె వెలుగు ప్రాంతంలో కూడా ఎలక్ట్రిక్ ఏసీ బస్సు తిరుగుతుంది కాబట్టి దాన్ని పల్లె వెలుగుగా పరిగణించడం వల్ల దానికి కూడా ఫ్రీ ట్రావెల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. That will take some time, but వీళ్ళ త్వరలో అది కూడా ఉంటుంది. అదేవిధంగా సిటీ ఆర్డినరీ, ముఖ్యంగా వి- విజయవాడ, విశాఖపట్నంలో ఉండేటువంటి సిటీ బస్సుల్లో కూడాను we going to have electric buses, A C electric buses. అందులో కూడా ఉచిత ఉచిత ప్రయాణం అవకాశం ఉంది. సో ఇప్పుడు తీసుకోబోయే బస్సులు అలా ఉండాలా? మహిళలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా కానీ ఒక కొత్త ప్రయాణ అనుభవం, వాళ్ళ new experience should be given to them. Everybody should have new experience of R T C bus అనేది ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. ఆ విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. అది ఖచ్చితంగా వీలైనంత త్వరలో ఇవన్నీ కూడా ఆ, మనకు దొరుకుతాయి. అయ్యేలోపు ఉన్న బస్సులను రెడీ చేయడం, అదేవిధంగా స్టాఫ్ని ఎట్లా రెడీ చేసుకోవాలి, ఎట్లా బస్సుల్ని ఆ, సమాయత్తం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ స- సమావేశం చేయడం జరిగింది. ఈ విషయంలో ప్రత్యేకంగా మన చైర్మన్ గారు, ఆర్టీసీ చైర్మన్ గారు కొనకళ్ళ నారాయణరావు గారు, అదేవిధంగా మా జోనల్ చైర్మన్ ఇక్కడ ఆ, ఈ జోన్కి సంబంధించిన జోనల్ చైర్మన్ జొన్న దొర గారు వచ్చి వారి తరపు వారు కూడాను ప్రభుత్వం తరఫున, బోర్డు తరఫున అనేక స- సలహాలు, సూచనలు అధికారులు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ, ఉచిత ప్రయాణం అవకాశం ఉంది. అయితే మహిళని కంపెనీ చేస్తూ పురుషుడు వచ్చినట్టు పురుషుడు టికెట్ తీసుకోవాలి.
సరే, మీ ఆధార్ కార్డు ఏం లేదండి. ఒక మహిళ బస్సు ఎక్కింది సడన్ గా, అన్ఎడ్యుకేటెడ్.
చేయకపోవడం ఉత్తమం. అలా అని చెప్పి ఊరకనే ఆ, మేము ఆ ఒక్క టికెట్ వలన ఏదో ఆర్టీసీకి మునిగిపోతున్నట్టుగా మేము ఇబ్బంది పెట్టం. కాకపోతే అందరూ కూడా ఆ, ఇచ్చినటువంటి సూచనలు పాటించినట్లయితే వారికి బాగుంటుంది, మాకు బాగుంటుంది. ఎందుకంటే కష్టమైన విషయం కాదు. అందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయి. ఆధార్ కార్డు కానీ ఇంకేదైనా కానీ గుర్తింపు కార్డు తీసుకొచ్చినట్లయితే సరిపోతుంది. ఆ, అది అసలు ఏమి లేకుండా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఏ తాలూకా మాకు అవసరం, ఆంధ్రప్రదేశ్ మహిళ కాదా, అంతే. అది కూడా ప్రూవ్ చేసుకోవాలంటే మరి కరెక్ట్ కాదు కదా.
సార్ ఈ ఈ
ఇంప్లిమెంట్ చేయడం digital Aadhaar cards, in fact fake Aadhaar cards అంటే ఈజీ కాబట్టి ఎట్లా పడితే అట్లా తెచ్చుకోకుండా ఒరిజినల్ కార్డు పట్టుకొస్తాం.
డిజిటల్.
బస్సు, ఆ బస్సు ఫుట్ బోర్డు దగ్గర నుంచి లోపల వెళ్ళిన దగ్గర నుంచి వాద వాదోపవాదాలు కానీ కండక్టర్తో, మహిళా కండక్టర్ ఉన్నప్పటికీ కొంచెం రహస్యం. ఇది ఒక ఇష్యూ, బస్సు బస్సులో జరిగేటువంటి ఇష్యూ. సెకండ్ ఏమిటంటే మహిళలు కానీ వాళ్ళ ద్వారా కొంతమంది పురుషులు కానీ బస్ స్టేషన్లో ఫుట్ఫాల్ పెరిగినందువల్ల బస్ స్టేషన్ మెయింటెనెన్స్ నేను పెంచుకోవాలా, అప్కీప్ పెంచుకోవాలా, టాయిలెట్ సౌకర్యం మె- మెరుగుపరుచుకోవాలా, డ్రింకింగ్ వాటర్ సౌకర్యం ఎక్కువ ఇవ్వాలి, ఎక్కువ డ్రింకింగ్ వాటర్ పెట్టాలా. So this is this is other things I have. అదేవిధంగా బస్సు ఎక్కువ మంది ఎక్కడం వల్ల ఆ స్ప్రింగ్ కన్జంప్షన్ వగైరాలు పెరగడం వల్ల మెయింటెనెన్స్ నాకు ఎక్కువ అవుతుంది. సో మాకు కొంచెం భారం పడుతుంది. అంటే రోజు జరిగేదానికి కొంచెం ఎక్స్ట్రా పడుతుంది, but we're prepared for it we're prepared for it. See, as as we see, the demand goes up and the fleet is not sufficient.
Every day?
Pardon me?
How many are going to board? How many lakhs of people per day in A P?
Per day we have about, అంటే యూనిక్ ప్యాసింజర్స్ మేము లెక్కేసినప్పుడు ఎనభై తొమ్మిది లక్షలు వచ్చారండి. అంటే టోటల్గా వచ్చేది. అయితే మాకు ఆ, మహిళలు సుమారుగా ట్వంటీ సిక్స్ ల్యాక్స్. ఇప్పుడు ప్రస్తుతం ఉంది మాకు sixteen point nine five lakhs ఉన్నారు, సిక్స్టీన్ ల్యాక్స్ ఉంది. That's going to there's an increase of ten point nine five lakhs, ఇరవై ఆరు లక్షలు. ఇప్పుడు ఉన్నటువంటి పదిహేను లక్షల చిల్లర ఉంది, అది ఇరవై ఆరు లక్షలు అయ్యే అవకాశం పర్ డే. దాని గురించి మేము ఆలోచిస్తాం, ఎట్లా చేస్తే బాగుంటుంది. As we think as the
అంటే అన్ని కాలేజీ పిల్లలకి ఉన్నది బస్ పాస్ అనే ఫెసిలిటీ అనేది.
Everything is all free now. అంతా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఆ బస్ పాస్ లేకపోయినా ఆధార్ కార్డుకి ఆధార్ కార్డు పట్టుకుని
అది ఫ్రీ వచ్చిన వాళ్ళు బస్ పాస్ పే చేయరు కదా సార్. మూడు నెలల బస్ పాస్ పదకొండు వందల రూపాయలు ఉంటుంది.
అవసరం బస్ పాస్ అవసరం లేదు. బస్ పాస్ చూసుకోవాల్సిన అవసరం లేదు. దాని తర్వాత స్టెబిలైజ్ అయింది. సో ఫస్ట్ ఉన్న డిమాండ్ గురించి మా దగ్గర ఉన్న అదనపు బస్సులన్నీ తీసి వాడటం చేస్తాము. కొత్త బస్సులు వచ్చే వరకు వెయిట్ చేస్తాము. ఇంకా అర్జెంట్ అవసరం అయితే ఎలా చేయాలో చూస్తాం. అంటే ఎలక్ట్రిక్ బస్ అనేది ఏంటంటే, ఎలక్ట్రిక్ బస్ తీసుకున్నప్పుడు బస్సుతో పాటు ఒక ఎలక్ట్రిక్ బస్సుతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. సో that takes బస్సులో ఉచిత ప్రయాణం ఉండదు, ఎందుకంటే మీరు చెప్పిన ప్రాబ్లం అవుతుంది కాబట్టి.
సార్ ఇక్కడ
Safety is a problem for me. I don't allow a standing passenger in a Ghat Express. Ghat Express తిరుమలకి వెళ్ళే బస్సులు, రకరకాల మలుపులు తిరిగే బస్సులో ప్రస్తుతానికి ఏ విధంగా అయితే నేను ఎక్స్ట్రా ప్యాసింజర్స్ని స్టాండింగ్ ప్యాసింజర్స్ అలౌ చేయట్లేదో అది కంటిన్యూ అవుతుంది. కాబట్టి సప్తగిరి ఎక్స్ప్రెస్లో ఇది తిరుమల తిరుపతి నుంచి తిరుమల వెళ్ళే బస్సులో, లేదా తిరుపతి నుంచి తిరుమల ఉచిత ప్రయాణం ఉండదు. ఎందుకంటే ఎక్స్ట్రా ఎక్కితే safety problem. So safety is the most important thing. ఒకటి బస్సు సేఫ్టీ, బస్సు యాక్సిడెంట్ ఫ్రీగా రన్ అవడం ఎంత ఇంపార్టెంట్. అదేవిధంగా ప్యాసింజర్ సేఫ్టీ కూడా ఆలోచిస్తుంటే మహిళలు బ్యాగులు కదిలించే కార్యక్రమాలు కానీ ఇతర దొంగలు అని ఉంటారు కాబట్టి దానికి సంబంధించి బస్సుల్లో సీసీటీవీ కెమెరాలు పెట్టడమా, లేకపోతే మహిళా కండక్టర్లకి కొంచెం బాడీ వార్న్ కెమెరాలు ఇవ్వటమా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఇవి కూడా ప్రతిపా ప్రతిపాదనలు ఉన్నాయి, ఆలోచిస్తూ ఉన్నాం. Okay, thank you. I think chairman గారు మాట్లాడారు. We don't allow standing passenger. So non stop ఎక్కుతుంది వాడు. అదే రూట్కి ఎక్స్ప్రెస్ ఉంది, పల్లె వెలుగు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆ, గుంటూరు విజయవాడ మధ్యలో you have
sir ఒకసారి ఇట్లా.
మీరు
ఆగు.
సార్ మా మహిళ మహిళా.
ఆ పథకానికి స్త్రీ శక్తి పథకం అని చెప్పి నామకరణం చేయడం జరిగింది. రేపు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభం కాబోయే ఉచిత బస్సు ప్రయాణానికి సన్నాహక సమావేశాలు ఎండీ గారు తిరుపతిలో ఒకటి, అక్కడ జోనల్ చైర్మన్ తోటి మంత్రి గారితో నిర్వహించారు. అలాగే గుంటూరులో వేరే ఇంకో రెండో సమావేశం నిర్వహించడం జరిగింది. దానికి నేను కూడా హాజరయ్యాను. విజయవాడలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా హాజరయ్యి మూడో మీటింగ్ నిర్వహించడం జరిగింది. నాలుగో మీటింగు ఇవాళ. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి డిపో నుంచి వెళ్ళే బస్సుల దగ్గర మహిళలు పెద్ద ఎత్తున బస్సులు ఎక్కడానికి వస్తారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాన్ని అంతా కూడా జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకుని, ముందస్తు జాగ్రత్తలు తీసుకుని, వాళ్ళు ఎక్కువ మంది స్త్రీలు వస్తారు కాబట్టి అక్కడ శానిటేషన్ అది బాగా ఉండేలాగా, వాళ్ళు వెయిటింగ్ చేయాలి కాబట్టి వాళ్ళకి చైర్స్ అవి వేసి వాళ్ళందరినీ కూడా క్రమశిక్షణగా క్యూలో బస్సులు ఎక్కించి ఏర్పాటు చేసి ఇతర రాష్ట్రాల్లో జరిగినట్టుగా అవాంఛనీయ సంఘటనలు, డిస్టర్బెన్స్ జరగకుండా చేయాలనేది ఈ ముందస్తు మీటింగులు పెట్టుకుంటానికి కారణం. దీనికి అన్ని డిపో మేనేజర్లు, ఆర్టీసీ సిబ్బంది, అధికారులు అందరూ కూడా చాలా బాగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. బస్సులన్నింటినీ కూడా కండిషన్లో పెట్టుకుంటున్నారు. ప్యాసింజర్లు ఎక్కి నిలబడి పట్టుకోవడం కోసం వాళ్ళకి హ్యాంగర్స్, హ్యాంగింగ్ రాడ్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఏర్పాటు చేస్తున్నారు. బండి అన్నింటినీ కూడా ఫుల్ కండిషన్లో పెట్టి తీసుకున్నాం. కొత్తగా బుక్ చేసినటువంటి ఎలక్ట్రిక్ బస్సులు రావడానికి సమయం పడుతుంది కాబట్టి ఈలోపు ఉన్న బస్సులతోటి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. దీనికి స్టాఫ్ ఇబ్బంది వస్తుంది. దీనికి ఆన్ కాల్ డ్రైవర్స్ని పెట్టుకుని ఆ సమస్యని అధిగమించాలి. ఇవాళ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారంగా రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇవాళ ఇచ్చిన మాట పోషించుకోవడం కోసం, స్త్రీలకి సాధికారత కల్పించడం కోసం వారు ఫ్రీ బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తే వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటానికి కానీ, చదువుకుంటానికి కానీ, వైద్యం చేయించుకుంటానికి కానీ, ఏ కారణాలకైనా అయినా కూడా బస్సు ఛార్జీలు లేకపోతే మరింత ప్రయాణాలు చేసి వాళ్ళ సమస్యను పరిష్కారం చేసుకుంటారని స్త్రీలకి సాధికారత కల్పించడమే ప్రధానమైన ఉద్దేశం. ఇవాళ రోజున ఆర్టీసీకి దీనివల్ల జరగబోయే నష్టాన్ని పూర్తిగా ప్రభుత్వం భరాయించేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల స్త్రీలకి ఎటువంటి కూడా అసౌకర్యం కలగకుండా చూడటమే మా యొక్క ఆర్టీసీ సిబ్బంది యొక్క బాధ్యత. దానికి గాను అన్ని రకాల ఇతర రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎలా జరిగింది, ఏంటి, దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా అధిగమించాలని గురించి అధ్యయనం చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బస్సులు వచ్చిన వ్యాపారికులు.
అక్కడ ఉన్న డిపోలో ఉన్న బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ అన్నీ కూడా నీట్గా శానిటేషన్ అది బాగా మెయింటైన్ చేసి ఎక్కువ మంది సెక్యూరిటీ వాళ్ళని పెట్టి బస్సుల్లో ఇందాక ఓవర్లోడ్ అనేది ఓవర్లోడ్ అనేది కొద్దిగా ఇబ్బంది, యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంటుంది, బస్సు మీద జారి పడిపోయే ప్రమాదం ఉంటుంది, స్నేహ ఏదైనా దొంగతనాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కానీ మరీ శృతి మించకుండా ఎక్కువగానే ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఫుట్పాత్ల నుంచి పడిపోకుండా కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకుంటాం. అలాగే ఘాట్ రోడ్లో కూడా మరి బళ్ళు లాగాలి, లోడేస్తే బళ్ళు లాగలేవు. దీనివల్ల వచ్చే ఆయిల్ కన్జంప్షన్ తేడా వస్తుంది, షాక్ అబ్జర్వర్స్ ప్రాబ్లం వస్తుంది, ఎన్ని అన్నీ కూడా వస్తాయని తెలుసు. దాన్ని ఎలా అధిగమించాలనేదే ఇక్కడ మేము ప్రిపేర్ అవుతున్నాం. సన్నాహక మీటింగ్స్, ఈ మీటింగ్లు చాలా కాలంగా జరుగుతున్నాయి. దీనికి రెడీగా ఉచిత బస్సు ప్రయాణానికి సంసిద్ధంగా ఈ ఆర్టీసీ సిద్ధంగా ఉంది. రేపు పదిహేను నుంచి ఈ యొక్క మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అందించడంలో మా ఆర్టీసీ కార్మికులంతా కూడా అంకిత భావంతో పనిచేస్తారు. జరిగింది.
అయ్యి
అన్ని నెల్లూరు కానీ వైజాగ్ కానీ ఏడు వందల యాభై బస్సులు ఫస్ట్ విడత, తర్వాత మూడు వందలు ఇచ్చారు, వెయ్యి యాభై బస్సులు ఉపయోగిస్తారని మేము అనుకుంటున్నాం.
సార్.
ఎందుకంటే ఈ ఏరియాలో బస్సుల్లో ప్రయాణం చేయాలనేది ఎక్కువ అనుకుంటున్నాం.
ఈక్వల్గా ఉంటుంది అన్ని బస్సులు.
ఎల అంటే ఎలక్ట్రిక్ బస్సులు అవి
ఇంకేమైనా అంటే సిటీ బస్సుల సంఖ్య ఏమైనా పెంచే సార్?
బ్యాటరీ మీద నడిచేవి, అవి సిటీల్లో ఎక్కువ పెడతాం.
ఓకే ఓకే.
సిటీ బస్సుల కింద ఫస్ట్ ప్రయారిటీ దానికి ఇస్తారు.
సో ఈ ఏరియాస్లో మెజారిటీ మెన్ అండ్ ఉమెన్ ఉంటారు. సో మీకు లగేజ్ అన్నట్టు ఫిఫ్టీ కేజెస్, థర్టీ కేజెస్ లగేజే ఎక్కువ రన్ అవుతాయి. సో ఈ
We don't want to give any objection. We don't want put any objection.
వాళ్ళు హ్యాండ్ బ్యాగేజ్ అయితే మనకు అభ్యంతరం ఉండదు.
హ్యాండ్ బ్యాగేజ్ కాదు, it's.
Will not object. ఆ రష్, ఆ తోపుల్లో కొంతమంది మనుషుల మధ్యలో గంప తీసుకొని వెళ్ళి వెళ్ళితే let will not object.
మనం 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 ఈ పథకం అమ- ఈ పథకం అమలు చేసుకుంటా వెళ్తా ఉంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫైండ్ అవుట్.
అలాగే డిప్యూటీఓతో పాటు మిగిలినటువంటి అధికారులతో ఈ స్త్రీ శక్తి పథకం అమలు ఆగస్టు పదిహేనో తారీఖు నుండి అమలు కాబోతున్నాయి. స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం, దానికోసం సంసిద్ధంగా ఉండాలి అనే కాన్సెప్ట్తో ఇవాళ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మా అధికారులకు మా ఎండి గారు అనేకమైనటువంటి సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ప్రయాణికుల రద్దీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు, దానికి తగ్గట్లుగా బస్సు కండిషన్, దానికి తగ్గట్లుగా డిపోలలో ఉండేటటువంటి మౌలిక సదుపాయాల కల్పన, అన్ని విషయాలు ఇవాళ కూలంకుషంగా మేము చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ పథకం అమలయ్యేటటువంటి క్రమంలో ఎటువంటి సమస్యలు ఉత్పన్న అయినా దానికి సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఆర్టీసీ యాజమాన్యం, అధికారులు అందరూ సంసిద్ధతగా ఇవాళ అన్ని అన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. దీన్ని నూటికి నూరు శాతం మా జోన్లో సక్సెస్ఫుల్గా నడిపించడానికి సమావేతంగా ఇవాళ సంసిద్ధతగా ఉన్నారు. మా అధికారులందరూ వీళ్ళందరినీ రెడీనెస్ చేయడం జరిగింది. మా జోన్ పరిధిలో సుమారు పదిహేడు వందల డెబ్బై తొమ్మిది బస్సులుంటే పద పదమూడు వందల బస్సుల్ని ఇవాళ ఫ్రీ బస్సుకి అవైలబిలిటీగా మేము గుర్తించడం జరిగింది. సుమారు మా జోన్ పరిధిలో ఐదు లక్షల మంది ఐదు లక్షల యాభై వేల మంది వరకు బస్సు ప్రయాణం చేస్తూ ఉంటే మా ఉచితంగాను నలభై నాలుగు లక్షల యాభై వేల మంది మహిళలు ఇవాళ ఉచిత ప్రయాణం బస్సు చేయబోతా ఉన్నారు.